మంచిర్యాల జిల్లాలో వరద బాధితుల్ని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ పరామర్శించారు. జైపూర్ మండలంలోని పర్యటించిన ఆమె వరద బారిన పడి ఇబ్బంది పడుతున్న బాధితులను పరామర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఎర్రబెల్లి రఘునాథరావు, జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి అందుకుల శ్రీనివాస్ మరియు జిల్లా బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
15 రోజుల నుండి మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం, చెన్నూరు, జైపూర్ మండలాల్లో అటు ప్రాణహిత నది, ఇటు గోదావరి నది, రెండు నదుల మధ్యలో ఉన్న ఈ నియోజకవర్గం 3 మండలాలు గత 3 సంవత్సరాల నుంచి 4 సార్లు పంట నష్టం జరుగుతుంటే భారతీయ జనతా పార్టీ తరఫున మేము ధర్నాలు చేసి, రాస్తారోకోలు చేసి, పాదయాత్రలు చేసి, వినతి పత్రాలు సమర్పించినా కూడా ఆఖరికి మొన్న ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర రాష్ట్ర ప్రభుత్వం రైతులను మోసం చేస్తున్న దిశగా అక్కడ ధర్నా చేసినా కూడా ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ పట్టించుకోకపోవడం చాలా విచారకరమైన విషయం. ఈ 3 సంవత్సరాలు 4 సార్లు పంట నష్టంతో పాటు ఈ సంవత్సరం కురిసిన భారీ వర్షాలకు పంటతో పాటు ఇటు గృహాలు కూడా అన్ని మునిగిపోవడం జరిగింది. దీనికి మేము మొదటి నుంచి కోరుతున్నాం. ఈ గత 15 రోజుల నుంచి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు మేము ఒకటే కోరుతున్నాం, వెంటనే యుద్ధ ప్రాతిపదికన చర్య చేపట్టి ఇల్లైతే కూలిపోయిన వాళ్ళకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి మనం ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ప్రధాన డిమాండ్ చేస్తూనే వస్తున్నాం. కానీ ఆ ఎమ్మెల్యేకి కానీ ఈ ప్రభుత్వానికి కానీ రైతుల పట్ల ఏ మాత్రం చిత్తశుద్ధి లేదనే విషయం మనకు అర్థం అవుతుంది. మేము ఇప్పటికి కూడా స్థానిక ఎమ్మెల్యే కూడా అడుగుతున్నాం, మీరు సర్వేలు నిర్వహించే వరకు, సర్వేలు నిర్వహించుకొని నష్టపరిహారం ఇచ్చేంత వరకు సరే రైతులు వెయిట్ చేస్తారు, కానీ గృహాలు మాత్రం కూలిపోయిన వాళ్ళకి వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.